ముహూర్తం. అలాంటి సమయంలో లేచి ధ్యానమైన ఏదైనా సాధన అయినా యోగమైన చేసిన వారికే ఆర్థికమైన మనకు ధనము, ఆరోగ్యము అన్ని కూడా సమకూరుతామని చెబుతూ బ్రహ్మముహూర్తంలో మేల్కొనండి, స్వామీజీ మాటలు వినండి, ఉద్ధరించండి అని నాకు అవకాశం ఇచ్చిన దానికి స్వామి 5 నిమిషాలంటే 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడారు. నాకు తెలియని విషయం ఏమిటి, వేదాంతం తెలియదు, సేవా భావన తెలుసు. అవకాశం ఇచ్చిన దానికి అందరికీ అనంత కోటి వందనాలు. కలిసి ఉంటే కలదు సుఖము, మళ్ళా ఆహ్వానిస్తే తెలిసిన ఒక్క నిమిషము 2 నిమిషాలు మళ్ళా మాట్లాడగలరు.
జై శ్రీరామ్. శివస్వామి వారు ఇస్తానన్నారు, ఆత్మీయంగా అన్నారు. అంతకన్నా ఆనందం మనకి ఏముంది చెప్పండి, అది మాకు కావాలి. మరి వేదిక మీద కూర్చున్న వారు మహాత్ములందరూ కూడా మనకి అతిథులు. ఒక్క శివస్వామి వారు, శివసాయి స్వామి వారు తప్ప వారు మాకు ఆత్మీయులు, వీరు అతిథులు. అదే తేడా, అంతకన్నా ఇంకేం లేదు. వారు మేము కలిసి నిర్వహించినటువంటి సభ అని వారు మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. ప్రక్కనే ఉన్నారు, కుడి భుజంలో ఉన్నారు కాబట్టి వారు మేము నిర్వహించినటువంటి సభ. మిగతా వాళ్ళందరూ కూడా భగవత్ స్వరూపులైనటువంటి అతిథులు. లోక కళ్యాణం, రెండవది శిష్యుల్ని ఉద్ధరించాలి, భక్తుల్ని ఉద్ధరించాలి. ఇదే కాన్సెప్ట్. కానీ ఈ డబ్బు దశకాలు మేము పుట్టుకు నుండి చూసి వచ్చున్నాం కాబట్టి అది పెద్ద విచిత్రమైనది కాదు. అనేక యూనివర్సిటీలో చదువుకొని అవన్నీ ఉద్యోగాలు, డబ్బులు, గిబ్బులు ఇవన్నీ కూడా చూసి విడిచిపెట్టినవే. ఇప్పుడు కేవలము భారతదేశంలో మన పూర్ణానంద ప్రబోధాశ్రమము, మన భక్తులు, వారి ఉద్ధరణ, శిష్యోద్ధరణ, జనోద్ధరణ, లోక కళ్యాణం. జై శ్రీరామ్. అంతగా వారు మాకు ఆదరిస్తున్నటువంటి విషయాన్ని తెలియజేశారు. వారికి ఆత్మీయపూర్వకమైనటువంటి సద్గురు శుభాశయాలు తెలియజేస్తూ, ఆ తర్వాత వారి పక్కన ఉన్నటువంటి సత్యానందగిరి స్వాముల వారి పేరవరం వారు కూడా క్లుప్తంగా వారి దివ్యమైనటువంటి వాణి తెలియజేయగలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
ఇక్కడ మాతాజీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి జై శ్రీరామ్ అని స్వామి హృదయపూర్వకంగా అన్నారు. ఆమె సీతమ్మ కోపం కాకుండా జై సీతారాం అని ఒకసారి చెప్పండి. సీతమ్మని రామని అన్నట్లుంటుంది. జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
జై సీతారాం.
ఆమె కోపం కూడా తగ్గిపోయిందని మీకు వినాలి.
అయితే ఏమీ లేదు, నేను అన్న మాటలు కూడా సీతమ్మ కూడా ఉన్నారు. జై శ్రీరామ్ అంటే రాముడు పుట్టిన వెంటనే రాముడికి పెట్టింది రాముడు అని. వివాహం అయిన తర్వాత శ్రీరాముడు అయ్యాడు. ఋషులు కూడా పట్టపగల వెన్నెలు చూపించాడు కాబట్టి శ్రీరామచంద్రుడు అయ్యాడు.
స్వరూపానందగిరి స్వామీజీ వారు ప్రస్తుత సభాధ్యక్షులు. కాసేపట్లో ఈ ఆశ్రమ అధ్యక్షులు పూజ్య శ్రీ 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 శ్రీకృష్ణ చరణానంద భారత స్వామీజీ వారికి, మా పక్కనే ఆసీనులైన సద్గురువులు స్కందదేవానందగిరి స్వామీజీ వారికి, మరి వేదికస్థ విజ్ఞానందగిరి మాతాజీ వారికి, కృష్ణానందగిరి మాతాజీ వారికి, మరి ఇంకా వేదికస్థ మహాత్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, గురు పరంపరని, వ్యాసాశ్రమ గురు పరంపరని ధ్యానించుకుంటూ, ఒక దగ్గర ఒక గ్రామంలో ప్రతిరోజు కూడా సత్సంగం చేస్తూ ఉంటారు. వారు ఎక్కడికి ఏ మహాత్ములు వచ్చినా పోయి శ్రవణం చేస్తుంటారు. ఇటువంటి గ్రామంలో ఒక సత్సంగం జరుగుతుంది అని ప్రబలంగా ప్రచారం చేశారు. ఆ కార్యక్రమానికి ఆ గ్రామస్తులంతా, అక్కడ ఉండేటువంటి అద్వైత సంఘం వారంతా కూడా వెళ్ళారు. వెడుతూ ఉంటుంటే మార్గ మధ్యంలో ఒక దగ్గర ఒక పంజరంలో ఒక చిలుక బంధించబడింది. వినండి బాగా, వింటే పంట, తింటే పెంట. అవుతుంది యథార్థం. దాస్తే తంట, పెడితే పంట. ఏమండి, ఆ పక్షి ఈ మహాత్ములు వెడుతూ ఉంటుంటే గమనించింది. గమనించి, ఓ మహాత్ములారా, ఎవరు మీరు, ఏడకపోతుంటారు అనే విషయాన్ని అడిగితే వాళ్ళు అన్నారు, మాది అద్వైత సంఘం, అద్వితీయ సంఘం, అభేద సంఘం, అఖండ సంఘం. ఫలానా దగ్గరికి ఒక మహాత్ముడు శ్రీకృష్ణ చరణానంద భారతి అనేటువంటి ఒక యోగి పుంగవుడు వచ్చాట, ఆయన సదోపదేశాలు చేస్తాట, ఆయన ఉపదేశాలు శ్రవణం చేసేందుకు పోతూ ఉన్నాం. ఇదిగో మీరు ఎంత పుణ్యాత్ములు. శంకరాచార్యులు వారు ఏం చెప్పారు తెలుసా? త్రి జగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణం నౌక. ఈ మూడు కాలాల్లోనూ, మూడు దేశాల్లోనూ, మూడు జగత్తులోనూ కూడా సత్సంగాన్ని మించిన సాధన లేదు. ఈ భవసాగరం దాటించడానికి ఏకైక సాధనం ఉన్నవన్నీ కూడా అవి పరంపరా సాధనాలు. సత్సంగం, బ్రహ్మజ్ఞానం సాక్షాత్ సాధన, వాడు ఎంతటి వాడు కానీ. మరి ఈ చిలుక అనేటువంటి ఈ పక్షి ఈ గూడులోంచి ఎప్పుడు బయటపడుతుందో ఉపాయము అడిగి, ఉపదేశము అడిగి తిరుగు ప్రయాణంలో నా చెవులో వేయండి స్వాములు అంటే, అదే అమ్మా పరోపకారార్థం ఏదో శరీరం అన్నారు కదా, అలానే చేస్తాను. వాళ్ళు వెళ్ళారు. వెళితే వాళ్ళు చక్కగా సభని ఆస్వాదించారు. వారు చెప్పిన విషయాలన్నీ కూడా బాగా శ్రవణం చేశారు. కొంత దూరం మర్చిపోయిన తర్వాత తిరిగి మళ్ళా వెనక్కి వచ్చి, అరే ఆ పక్షిరాజు మనల్ని అడిగాడు కదా, ఆ విషయం స్వామివారిని అడగటం మర్చిపోయింది. ఆయన లోనికి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుని ధ్యానం చేసుకుంటున్నాడు. ఆ చైతన్య ప్రభు వాళ్ళు వెళ్ళి మహాత్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఓం ఓం అనాలి. వీళ్ళు సైలెంట్గా ఓం ఓం అంటే ఆయన ఓపెన్ చేశాడు డోర్, తలుపు తీశాడు. అయ్యా ఏం మరలా వచ్చాడు? స్వామి మేము వస్తుంటే మార్గమధ్యంలో ఒక చిలుక బంగారు పంజరంలో బంధింపబడి ఉంది. దానికి చాలా చాలా ఏసీ కూడా పెట్టారు, దానికి అబ్బో డల్లకు పన్ను పెట్టారు, భోగభాగ్యాలు అన్నీ అనుభవిస్తుంది. కానీ నాకు విడుదల ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందో మిమ్మల్ని ఉపదేశం అడిగి ఆ ఉపదేశ సారాంశం నాకు తిరుగు ప్రయాణంలో చెప్పమని కోరుకుంది, దయచేసి సెలవు ఇవ్వండి అంటే ఆయన డామని వెనక్కి పడిపోయాడు. ఎప్పుడైతే వీడు చెప్పారో ఆయన గమనించుకున్నాడో, ఆయన విన్నాడో, వెంటనే పడిపోయాడు, కూలిపోయాడు, కూలిపోయాడు, పడిపోయాడు. అదే ఆ చిలుక అడిగిన మాట నేను చెప్తే ఈ సాధువు గారు చనిపోయాడే, మనం తన్నులు తన్నులు పాపం వస్తుందే అని చాలా వాళ్ళు పశ్చాత్తాపడి వెళ్ళిపోతున్నారు. వెళ్తుంటే ఆ పంజరం దగ్గరికి వచ్చేటప్పటికి ఆమె ఒళ్ళంతా కళ్ళు చేసుకుని, ఓ సాధు పుంగవులారా, ఓ బ్రహ్మవేత్తలారా, అడిగారా ఆయన ఏమన్నా చెప్పాడా, ఈ భవబంధం నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అని నేను ఎదురు చూస్తున్నానంటే, తద్దినం పెట్ట, నిన్ను చెప్పిన మాట అడిగేటప్పటికి ఆ మహాత్ముడు అసూలు బాపాడు. అంటే ఈవిడేం చేసిందో తెలుసా? ఈ పక్షి కూడా గల్లని 3 సార్లు తిరిగి పడిపోయింది. అలాగే అక్కడ స్వామీజీ పోయి ఉన్నాడే, ఇక్కడ ఈ పక్షి చనిపోయిందే, ఏమిటి వైపరీత్యం, ఇవాళ మనకి ఎదురెవరు వచ్చారు, ఇవాళ చలాలేసి ఎవరి ముఖం చూసామని నిందించుకుంటుంటే అప్పుడు వెంటనే అయ్యయ్యా రాజుగారు కౌరంపారు, రాజుగారు మీరు సాకుతున్న పక్షి చనిపోయిందంటే రాజుగారు నౌకర్ని పిలిచి, మరి ఈ పక్షి చనిపోయింది, దీన్ని దూరంగా వదిలేసారంటే ఒక సేవకుడు వచ్చి ఆ పక్షి 2 కాళ్ళు పట్టుకుని దూరంగా తీసుకెళ్ళి వదిలేశాడండి. గమ్మత్తి చూడండి, ఈ కథలో ఉన్న సారాన్ని మీరు గ్రహిస్తే ఇప్పుడు ఇక్కడే మీకు మోక్షం వస్తుంది. ఆ నౌకరు కొంత దూరం వచ్చేసిన తదుపరి ఆ రామచిలుక రెక్కలు కొట్టుకుంటూ గగనంలో విహరిస్తూ, ఓ మూర్ఖులారా, ఆ స్వామీజీ ఉపదేశం చేశాడు. మీరు వినటానికి అలవాటు పడ్డారు కానీ మారటానికి అలవాటు పడలా. కేవలము వినికిడితో ఏమీ ప్రయోజనం లేదు. శ్రవణాయాపి బహువీర్యో నలభ్య శృణ్వంతోపి బహవోయం నవిదుహో. ఆ విన్నదాన్ని అనుష్ఠానంలో పెట్టారు, ఆచరించారు. ఆయన చక్కగానే చెప్పాడు, భవబంధ విముక్తి నీకు కావాలి అంటే ఈ పంజరంలోంచి బయటపడి నువ్వు గగనంలో యథేచ్ఛగా విహరించాలంటే చచ్చినట్టు పడు అని ఆయన చెప్పాడు. మీరు మైండ్లెస్, మీకు అర్థం కాలా. ఇంతగా వేదాంతం అర్థం కాలేదు, హృదయం శుద్ధి కాలేదు. The underline point. కర్మలు చేస్తే కాదు, సేవలు చేస్తే కాదు, ఆ సేవలు నిష్కామంగా చేయాలి. That's all. కనుక నాకు అర్థమైంది, నేను తెలుసుకున్నాను, ఇప్పుడు నాకు భవబంధ విముక్తి జరిగింది, యథేచ్ఛగా గగనంలో విహరిస్తున్నానని. ఎలా ఎగిరిపోయిందో ఈ జీవుడు ఈ దేహం అనే పక్షిలో పడున్నాడు, ఈ ఆ పంజరంలో బంధించబడి ఉన్నాడు. ఈ భవబంధ విముక్తి కావాలంటే కఠోపనిషత్ వాసనా.